నాకు తెలిసిన ఈ ఉల్లికారం ఇంత ఫేమస్ అయిపోయి, ఇంత viral అయిపోతదని నేను అస్సలు అనుకోలేదు. యూట్యూబ్ ఓపెన్ చేశానా, ఇలా చేసుకొని తింటే బావుంటది, అలా చేసుకుంటే తింటే బావుంటది అని అందరూ చెప్తున్నారు. కానీ వాస్తవానికి రెసిపీ నాకు తెలుసు. అందుకే ఒకసారి నేను కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మా బావని ఉల్లిపాయలు తీసుకురా బావ ఇంట్లో అయిపోయాయి అంటే, పిల్లలు ఆడుకునే గోటీలంత సైజ్ ఉల్లిపాయలు తీసుకొచ్చిండు. ఎంత టైం పట్టిద్ది చెప్పండి? సరే సర్లే ఏం చేస్తాంలే, ఏ రాయి అయితే ఏంటి తల కొట్టుకోవడానికి, ఎంత సైజు ఉల్లిపాయలైతే ఏంటి ఉల్లికారం చేయడానికి అని అనుకోని, ఇంకా ఉల్లిపాయలనైతే కట్ చేసేసాను. మిక్సీ కూడా పట్టేసుకున్నాను. మీకు ఆల్రెడీ అందులో కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏంటో మీరు వీడియోలో చూసే ఉంటారు. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఉల్లిపాయలు, వెల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం, చింతపండు అంతే. ఇంకా తాలింపు పెట్టేసుకుంటే సరిపోయిద్ది. మంచిగా తాలింపులో ఈ ఉల్లికారం వేసుకొని, చెప్పడం మర్చిపోయా, దీంట్లో కాస్త ఆయిల్ అయితే ఎక్కువనే పట్టిద్ది. ఎందుకంటే మంచిగా ఉల్లికారము పచ్చి వాసన పోయేలాగా ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడుంటది అబ్బబ్బబ్బబ్బా! ఏమన్నా ఉంటదా? నేను చెప్పడం ఎందుకులే, తినబోయే ముందు రుచెందుకు? ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంతవరకు చూసారు. ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళిపోతే నేను హ్యాపీ, చేసుకొని తిన్నాక మీరు హ్యాపీ. లైక్ ఇస్తారు కదా! Thank you.